ఒక మనిషికి ఉన్న నమ్మకాలకు సంబంధించిన ఒక చిన్న కథ ఇది. చాలా ఏళ్ల క్రితం మా చిన్నాన్న చెప్పాడు. ఆయన మంచి కథకుడు, దాని తర్వాత చాలా చక్కటి జోక్స్ చెప్పేవాడు. ఈ కథ మాత్రం నాకు గుర్తుంది. అది చాలామందిని చూసినప్పుడు ఈ కథ గుర్తొస్తుంది నాకు. ఆ కథ ఏమిటంటే, ప్రతి మనిషికి నమ్మకాలు ఉంటాయి కదరా.
హ్మ్.
సో నమ్మకం అంటే ఏంది అంటే దానికి డెఫినేషన్ ఉందో లేదో తెలియదు, కానీ ఉందనుకోవడం,
హ్మ్.
దాన్ని బిలీఫ్ అన్నాం మనం.
హ్మ్.
మామూలు చిన్న చిన్న విషయాల్లో బిలీఫ్ ఉంటుంది, పారమార్థికమైన విషయాల్లో ఫెయిత్ ఉంటుంది. రెండు నమ్మకాలే.
హ్మ్.
శాశ్వతంగా ఒకటి ఉంది అనుకోవడం దేవుడు ఫెయిత్, నాకు మంచి జీవితం ఉంటుంది అనుకోవడం, నా కొడుకులు వృద్ధిలోకి వస్తారు అనుకోవడం, ఇవన్నీ నమ్మకాలు. అయితే లేదు, ఇవన్నీ నమ్మకాలు.
ఫెయిత్‌ని క్రాస్ చెక్ చేసుకునే పాసిబిలిటీ ఉండదు గదా!
అలా అలాంటిది లేదు. అయితే ఒక వ్యక్తి ఒకరోజు హాయిగా రోడ్డు మీద నడుస్తూ, మంచి ఆరోగ్యకరమైన వ్యక్తి,
హ్మ్.
అట్లా రన్నింగ్ చేస్తున్నాడు నోరు తెరుచుకొని.
హ్మ్.
హఠాత్తుగా ఈగలన్నీ ఇట్లా పోయాయి,
నోట్లో ఓకే.
ఇట్లా పోయాయి. ఒక ఈగ నోట్లోకి పోయిందని డౌట్ వచ్చింది.
హ్మ్.
దాంతో మనోడి మనశ్శాంతి అంతా పీకింది.
హ్మ్.
ఇప్పుడు మనోవ్యాధి పట్టుకుంది.
హ్మ్.
ఈగ నోట్లోకి వెళ్ళిపోయింది అంటే ఎవ్వరు నమ్మట్లే, వెళ్ళిపోయినా కూడా చచ్చిపోతుంది, అది బయటకు వచ్చేస్తుంది. అంటే ఈగ నా కడుపులో ఉందా నీ కడుపులో ఉందా, నాకు తెలుసా నీకు తెలుసా?
హ్మ్.
అగో లోపల బురబుర అంటుంది, మాట్లాడుతున్నాడు, ఏదైనా కూడా లోపల ఈగ తిరుగుతుంది నాకు.
హ్మ్.
మెల్లమెల్లగా ఉద్యోగం మానేశాడు. ఈగ ఉంది అని నమ్ముతున్నాడు లోపట.
హ్మ్.
ప్రపంచమంతా చెప్తుంది, లేదురా డాడీ లేదు, ఈగ ఉండదు, ఉన్నా చచ్చిపోతుంది అది.
హ్మ్.
అరే ఉంది నాకు తెలుస్తుంది కాక, నువ్వు పిచ్చోడిని ఏమన్నా, నేను నాకు తెలియదా,
హ్మ్.
నాకేమన్నా ఇది ఇష్టమా? అగో తిరుగుతుంది నాకు.
హ్మ్.
ఇప్పుడు ఏం చేశారు, ఇంకా నెక్స్ట్ ఆప్షన్ హాస్పిటల్స్లో స్కాన్ చేయించారు.
హ్మ్.
స్కాన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ తెలిసింది ఈగ లేదని, రిపోర్ట్స్ క్లీన్ ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు ఆ డాక్టర్స్కి ఏం తెలుసు బోడీ, ఇప్పుడు స్కాన్ చేస్తే ఏమొస్తుంది, ఎక్స్రేలో బొమ్మకలు పడతాయి.
హ్మ్.
ఆ బొ బొక్కలు ఎందుకుందేమో అది,
దాక్కుందేమో.
ఈ సైడ్కి వెళ్ళి చెయ్యి, ఈ సైడ్కి వెళ్ళి చెయ్యి, పైకి వెళ్ళి చెయ్యి, అది దాక్కుంటుంది, తెలివైన కాదు. ఇట్లా చెప్తున్నాడు కానీ వాడు ఈగ లేదంటే మాత్రం నమ్మడం లేదు. రెండు నెలలు గడిచింది, మూడు నెలలు గడిచింది, నాలుగు నెలలు గడిచింది.
ఇప్పుడు ఈ మనోవ్యాధి తీవ్ర స్థాయికి వెళ్ళింది. ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఆర్థిక సమస్యలు వచ్చాయి.
హ్మ్.
తర్వాత భార్య చాలా బాధపడుతుంది, బంధువులందరూ ఎంత చెప్పినా నమ్మట్లేదు.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ మంత్రగాళ్ళ దగ్గర తీసుకుపోయారు.
హ్మ్.
వాళ్ళు చేసినా కూడా ఈగ బయటికి రాలే.
హ్మ్.
ఓవరాల్గా వాళ్ళు కూడా చెప్తున్నారు ఈగ ఉండదు బాబు, జస్ట్ నీ తృప్తి కోసం చేస్తున్నావు అని చెప్పి. ఈగ ఉందా, ఎన్నిసార్లు చెప్పాలి మీకు, మీరు తీయగలిగితే తీయండి, లేకపోతే నన్ను వదిలేయండి,
హ్మ్.
హ్మ్.
మీరంతా ఒక్కటే అయిపోయారు ప్రపంచం అంతా, ఇప్పుడు నన్ను ఒక్కడిని సపరేట్ చేశారు మీరు.
హ్మ్.
ఇది ఇలా ఉండగా ఇప్పుడు ఒక తెలివైన ఒక జెన్ మాస్టర్ లాంటి వాడు వచ్చాడు.
హ్మ్.
సో వాళ్ళ వైఫ్ వెళ్ళి చెప్పింది, ఇలా ఉందండి విషయం అంటే, సరే ఒకసారి తీసుకురండి నేను చూస్తాను, కానీ ప్రిపేర్ చేసి తీసుకురండి.
హ్మ్.
అంటే early morning four o'clock రావాలి, స్నానం చేయకుండా రా స్నానం చేసి రావాలి, ఎట్టి పరిస్థితుల్లో అంతకుముందు నైట్ భోజనం చేయకూడదు, తద్వారా అతనికి నమ్మకం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను ఒక గేమ్ ఆడతాను.
హ్మ్.
అలా వచ్చాడు early morning four o'clock. వచ్చిన తర్వాత కూర్చున్నాడు. కళ్ళు మూసుకుని కూర్చో, నేను నా శక్తినంతా ఉపయోగించి లోపల ఉందా లేదా చూస్తాను అని ఒక టూ అవర్స్ కూర్చున్నాడు.
హ్మ్.
మంచి ఊదిబత్తి పొగలు వస్తున్నాయి, మెడలో మాలేసుకున్నాడు, నమ్మకం కలిగింది.
హ్మ్.
కళ్ళు తెరిచి చెప్పాడు, ఈగ ఉందయ్యా అని కడుపులో. చూసావా అసలు ఎంత నువ్వు గ్రేట్ స్వామీజీ, అసలు నువ్వు గ్రేట్ అంటే మన నమ్మకాన్ని ఎవడైతే బలపరుస్తాడో వాడు మనకు దోస్త్ అవుతున్నాడు.
హ్మ్. అవును.
అర్థం చేసుకోవాల్సింది అది నిజమా కాదా, సత్యమా కాదా, irrelevant.
హ్మ్.
What I believe and you support it.
హ్మ్.
Swamiji hundred percent correct. నువ్వు డాక్టర్లకు వేల వేల రూపాయలు ఇచ్చాను, అసలు వాళ్ళకి చదువు రాదు, ఏమి రాదు, ఎక్స్రే కూడా సరిగ్గా దీనికి రాదు.
హ్మ్.
ఎన్నిసార్లు చెప్పాను బొక్కలు వెనక దాక్కుందని, ఏ నా కొడుకు పట్టుకోలేకపోయాను. అరే నువ్వు కింద తీసినప్పుడు ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తే కింద చెప్తున్నాడు, మోకాళ్ళ బురబుర అంటుంది, అది యథాచ్ఛగా తిరుగుతుంది నా బాడీలో.
హ్మ్.
నిజంగా ఉందంటారా స్వామి అంటే ఉంది, చాలా బలంగా ఉంది, దాన్ని బయటకు తీయకపోతే నీ ప్రాణానికి ప్రమాదం.
హ్మ్. హ్మ్.
నువ్వు ఒక త్రీ డేస్ మౌనంగా ఉండు, ఉపవాసం కూడా చెయ్యి, ఆ తర్వాత మంచి ముహూర్తంలో ఈగను బయటకు తీసుకొద్దాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఊరలందరికీ విడిలే చెప్తున్నాడు, స్వామీజీ వచ్చాడు, అతను చాలా గ్రేటు, అతను కనుక్కోగలిగాడు, అతని యొక్క ధ్యాన శక్తిని ఉపయోగించి అతను చూశాడు.
హ్మ్. హ్మ్.
సరే మంచిదే కదా వాడి నోట్లో ఈగ బయటకు వస్తే. విషయం ఓన్లీ భార్యకు తెలుసు కొంతవరకు.
హ్మ్.
ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇది చాలా అత్యంత ముఖ్యమైనది, సో నీ కోఆపరేషన్ చాలా అవసరం. ఓ కుర్చీలో కూర్చోబెట్టారు. తర్వాత ఆల్రెడీ పాలల్లో కొంచెం మత్తు మంది చాలా స్లైట్గా కలిపారు.
హ్మ్.
ఇది అతనికి తెలియదు.
హ్మ్.
నువ్వు త్రీ డేస్కి ఆహారం తీసుకోలేదు కాబట్టి ఈ ఆహారం తీసుకో, తర్వాత ఒక త్రీ అవర్స్ ప్రక్రియ ఉంటుంది, ఈగ దానంతకదే బయటకు వచ్చే విధంగా నేను ఆ మంత్రశక్తిని ఉపయోగిస్తా, అది ఖచ్చితంగా రావచ్చు రాకపోవచ్చు, బట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వస్తే ఎట్లా తెలుస్తుంది స్వామి, అది వెళ్ళిపోయింది అనుకో, మళ్ళీ నాకు తెలియదు కదా. దానికోసమే ఒక దారం కట్టి ఇక్కడ బెల్లం గడ్డ కట్టాను,
హ్మ్.
బెల్లానికి చీమలే కాదు ఈగలు కూడా అట్రాక్ట్ అవుతాయి. ఒకవేళ అది బయటకు వస్తే బెల్లం ఉంది, ఆ బెల్లానికి మనం బంక రాశాం, ఖచ్చితంగా దానికి అతుక్కుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి కేసులు నేను చాలా సాల్వ్ చేశాను.
హ్మ్.
పాలు తాగాడు, నువ్వు చేయవలసిందల్లా ఆ బెల్లం గిడ్డ దిక్కు చూస్తూ కూర్చోవాలి, తర్వాత నోరు తెరుచుకొని ఉండాలి.
హ్మ్.
మరి స్వామీజీ అంతసేపు నేను నోరు తెరుచుకోలేను కదా, దానికి ఒక ప్రక్రియ ఉంది. అట్లా ఓపెన్ చేసి అట్లా కట్టె ముక్క పెట్టాడు నోట్లో. ఇవన్నీ వాడి మనసుకి ఎంత తృప్తినిస్తున్నాయంటే, కరెక్ట్ స్వామీజీ మీరు చెప్పింది చూసినావా, అట్లుండాలి మనిషి అంటే అని అర్థం చేసుకున్నాడు స్వామీజీ.
హ్మ్.
ఫైనల్గా అలా నోరు తెరుచుకున్నాడు, పాలు తాగాడు కాబట్టి మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు.
హ్మ్.
ఓ త్రీ అవర్స్ తర్వాత కళ్ళు తీసేసరికి అందరు ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అందరికి ముందే స్వామీజీ చెప్పెట్టాడు, ఎగ్జాక్ట్గా ఒక గంట పదిహేను నిమిషాలకి ఈగ బయటకు వచ్చింది అని మీరు చెప్పాలి.
హ్మ్.
ఆ బయటకు వచ్చిన ఈగ ఈగ నేనే చంపి అతికిస్తున్నా దానికి బయటదే. ఎప్పుడైతే వాడు కళ్ళు తెరిచి చూశాడో అసలు వాడు ఆనందానికి అవధులు లేవు. స్వామీజీ కాళ్ళ మీద పడ్డాడు, వాడు ఆస్తింత రాసిచ్చాడు, whatever.
హ్మ్.
So this is what happens in the realm of mind. ఇట్లాంటిది ఇంకో బ్యూటిఫుల్ స్టోరీ ఉంది, ఇది నేను చదివింది.
హ్మ్.
ఒక వ్యక్తి చాలా ఆరోగ్యంగా ఉంటాడు, తన పనులు తను చక్కగా చేసుకుంటాడు. హఠాత్తుగా ఒకరోజు డౌట్ వస్తుంది, తన మంచం కింద ఒక మొసలి ఉందని.
హ్మ్.
ఇప్పుడు ఆ మొసలి లేదా దయ్యం ఆర్ వాటెవర్ వంగి చూస్తున్నాడు, ఏమీ లేదు. మెల్లగా మనోవ్యాధి పట్టుకుంది. ఊర్లో అందరికి చెప్తున్నాడు, మంచం కింద దయ్యం ఉంది, రకరకాల శబ్దాలు చేస్తుంది, గజ్జల శబ్దాలు వస్తున్నాయి, ఇట్లాంటివన్నీ. చూద్దాంపా ఏడుందో అంటే దయ్యము మీరు వచ్చినట్టు కనిపిస్తుందా, దాక్కొని వెళ్ళిపోతుంది, ఎటన్నా మాయమైపోతుంది.
హ్మ్.
తర్వాత ఎవరో చెప్పారు, మొత్తం కిటికీలకి మొత్తం నల్ల రంగు వేయి, పరదాలు కట్టు, దయ్యానికి నల్ల నల్ల రంగు అంటే పడదు.
హ్మ్.
ఇది చేశాడు, అయినా దయ్యం ఉంది. ఏం చేసినా దయ్యం ఉంది, ఏం చేసినా దయ్యం ఉంది. మెల్లమెల్లగా శుష్కించిపోయాడు, ఒక మనోవ్యాధి పట్టుకుంది. డాక్టర్స్ వచ్చారు, ఆ తర్వాత భూత వైద్యులు వచ్చారు, ఎవరెవరో వచ్చారు.
హ్మ్.
అతను మెల్లగా స్కిన్ని అయిపోయాడు. సో కొందరు చెప్పారు ఇతను బతకడు ఇంకా అంటే, నేను నా చావు కారణం దయ్యమే, అదేమో మీకు కనబడి సస్తలేదు, నా ఒక్కడికే కనిపిస్తుంది. ఇట్లా పడుకోగానే మంచం కిందకి వెళ్ళి బయటకు వస్తుంది, ఏం చేయాలి? మరి మంచం మార్చు, లేదు ఈ మంచంతో నాకు అటాచ్మెంట్ ఉంది, నేను మంచం మార్చాను.
హ్మ్.
ఏ మంచం కింద పడుకున్నా వస్తుంది, అట్లా కాకుండా ఏ మంచం కింద పడుకుంటే ఖచ్చితంగా వస్తుంది. ఏదేమైనా నేను మీ ఇంట్లో వచ్చి పడుకుంటా దయ్యం ఉండదు, వేరే ఇంట్లో పడుకుంటా దయ్యం ఉండదు, కానీ ఏదేమైనా ఇంట్లో ఉండాల్సిన వాడిని అన్న తర్వాత ఇంక అందరు వీడికి చెప్పి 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 వదిలేశారు, వీడు మారలే అని. కొంతకాలం తర్వాత మళ్ళీ చాలా స్ట్రాంగ్ అయిపోయాడు, హెల్దీ అయిపోయాడు, సూపర్గా మారిపోయాడు, మళ్ళీ ఉద్యోగం చేసుకుంటున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు, అసలు ఏం జరిగింది అంటే దానికి సొల్యూషన్ దొరికింది. ఎట్లా అంటే మా నాయనమ్మ వచ్చింది, మీకు ఎవ్వరికి అర్థం కాని లాజిక్ ఆమెకు అర్థమైంది.
ఆమె ఏం చేసింది, నా మంచం కింద దయ్యం ఉందంటే ఆ ఉంది అన్నది. నిజంగానే ఉంది కాబట్టి ఉంది అన్నది. మరి ఆ దయ్యాన్ని ఎట్లా దాని నుంచి విముక్తి చేసిందంటే ఆ మంచానుకున్న నాలుగు కాళ్ళు కోసేసింది. తద్వారా దయ్యానికి ఉండడానికి ప్లేస్ లేదు కాబట్టి వెళ్ళి ఇప్పుడు నేను ఎక్కడన్నా హాయిగా దయ్యం లేకుండా ఉండగలను.
ప్లేస్ లేదు.
సో మనిషికి ఉన్న నమ్మకం తర్వాత ఆ నమ్మకాన్ని బలపరిచే విధంగా, అంటే ఏదైనా ఒక థాట్ కాలంలో ఎక్కువ రోజులు ఉంటే అదే మూఢనమ్మకం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడిప్పుడే పుట్టింది జస్ట్ నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం కనుక ఒక వెయ్యేళ్ళు బతికింది అనుకో భూమి మీద, మూఢనమ్మకం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో మనం ఎవరైనా ఒక గొప్ప వ్యక్తి ఏదైనా చెప్పినప్పుడు అది మనం క్రాస్ చెక్ చేసుకోకుండా అది నిజమని నమ్మడం వల్ల నమ్మకాలు ఏర్పడతాయి. అరిస్టాటిల్ లాంటి వాడు ఒక మాట చెప్పాడు. ఆ మాటని ఈ ప్రపంచం దాదాపు వెయ్యేళ్ళు బిలీవ్ చేసింది.
హ్మ్.
ఎప్పుడైతే మెడికల్ సైన్స్ డెవలప్ అయినాయో అది అబద్ధం అని తెలుసుకున్నారు. అదేంటో తెలుసా? మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి రెండు పళ్ళు తక్కువ ఉంటాయని తన పుస్తకంలో రాశాడు. రెండు పళ్ళు. ఆ తర్వాత జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్ ఎవ్వడు కౌంట్ చేయలే, but they all believed.
హ్మ్. హ్మ్.
So మగవాళ్ళ కన్నా మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి రెండు పళ్ళు తక్కువ ఉంటాయి.
హ్మ్.
తర్వాత మెడికల్ సైన్సెస్ అభివృద్ధిలోకి వచ్చి బాడీని స్కాన్ చేసి
హ్మ్.
హ్మ్.
ఏ ఏ అవయవాలు ఏమిటి, ఎన్ని పళ్ళు ఉంటాయి, ఎన్ని ఈకలు ఉంటాయి చేసినప్పుడు తెలిసింది మగవాళ్ళకి ఆడవాళ్ళకి సంఖ్య ఒకటే ఉంటుంది పళ్ళది. మరి అరిస్టాటిల్ అట్లా ఎందుకు రాశాడంటే తన భార్యకు రెండు పళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి. సో తన భార్యకి ఎట్లున్నాయో అందరికి అట్లే ఉన్నాయని కూడా నమ్మకం కదా. సో మనం ఎంక్వైరీ చేయకుండా ఒకటి జస్ట్ నిజమని నమ్మడంతో నమ్మకం ఎస్టాబ్లిష్ అవుతుంది.
హ్మ్.
హ్మ్.
సో ఆధ్యాత్మికత లేదా మెడిటేషన్ అంటే నమ్మకాలని పట్టించుకోకుండా ఉన్నదాన్ని చూడటం. So a mind which has no beliefs nor faiths,
హ్మ్.
clean mind. So నీకెన్ని నమ్మకాలు ఉంటే నీ జీవితం అంత గందరగోళమయం అవుతుంది. నువ్వు అంత డిపెండ్ అప్ అవుతావు, ఒక థాట్కి లొంగిపోతావు మెల్లమెల్లగా.
హ్మ్.
అంతెందుకు, ఈ పెన్నుతో రాస్తేనే పాస్ అవుతా అనుకునే వాళ్ళు కొందరు ఉంటారు.
హ్మ్.
నేను ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఈ దేవాలయానికి వెళ్తేనే పాస్ అవుతా అని నమ్మేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఈ పూజారి పెళ్లి చేయిస్తేనే మా ఇంట్లో అంత సక్సెస్ అవుతుంది అని నమ్మేవాళ్ళు ఉంటారు. ఇవన్నీ నమ్మకాలే, వాటికి ప్రూఫ్స్ ఏమి ఉండవు.
హ్మ్.
You just believed it. So ఆ బిలీఫ్కి అగెనెస్ట్కి వెళితే నీకు కోపం వస్తుంది. ఆ బిలీఫ్ని ఏమన్నా సమర్థిస్తే వాళ్ళు నీ ఫ్రెండ్స్ అవుతారు అంతే.
అవును.
అట్లా కాకుండా నువ్వు యథావిధిగా జీవితాన్ని చూసినావు అనుకో, స్పెషల్ ఫ్రెండ్స్ అంటూ లేదా స్పెషల్ థాట్స్ అంటూ ఏముండవు. నీ జీవితంలోకి మనుషులు వస్తుంటారు పోతుంటారు అంతవరకే.
హ్మ్.
ఏ స్పెషల్ అటాచ్మెంట్ ఉండకూడదు మనుషులతో, అది కూడా నమ్మకమే. సో ఈ వ్యక్తితో నేను జీవితకాలం ఉండబోతున్నా నమ్మకమే, ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో నువ్వు పదేళ్ళు నమ్మిన తర్వాత ఆ వ్యక్తి వెళ్ళిపోయారు అనుకో, నీ నమ్మకం ఒమ్ము చేసిన భావన వస్తుంది. దానివల్ల నీకు కోపం వస్తుంది, దానివల్ల నువ్వు కేసేస్తావు, ఏదేందో అవుతుంది.
హ్మ్.
అట్లనే నా కొడుకు నాకు అబద్ధం చెప్పాడు అనుకోవడం కూడా నమ్మకమే. చెప్పిన రోజు నువ్వు గాయపడతావు. అట్లా కాకుండా ఏ రోజు మైండ్ ఆ రోజు నీ కొడుకు నువ్వు చూడగలిగితే, గతాన్ని పట్టించుకోవట్లే, భవిష్యత్తుని పట్టించుకోవట్లే, now you are dealing with the present. అలా కనుక చేస్తే అద్భుతం జరుగుతుంది లైఫ్. దీనికి వేరే వాళ్ళ సహాయం అక్కర్లే. ఇప్పుడు నేనున్న నాకే నమ్మకాలు లేవు, ఉన్నదేదో ఉన్నది, లేనిదేదో లేదు. నీ నమ్మకాలతో పని లేదు. ఏవి నువ్వు దర్శిస్తున్నావో ఆ విషయాల్ని నువ్వు ఎప్పుడు నమ్మవు. నువ్వు నమ్ముతున్నావా సూర్యుడు ఉన్నాడని తెలుసా?
అర్థం కాదు.
సూర్యుడు ఉన్నాడు అని నమ్ముతున్నావా? ఉన్నాడని తెలుసా?
తెలుసు.
అట్లా. సో ఏదైతే నువ్వు చూసినావో, ఏదైతే నువ్వు అనుభవిస్తున్నావో అక్కడ నమ్మకాలు లేవు. ఏది నీకు తెలియదు, దేవుడు ఉన్నాడని తెలుసా? నమ్ముతున్నావా?
నమ్ముతున్నా.
నమ్ముతున్నావు, because నీకు తెలియదు. సో నమ్మకానికి ఒకనొక పర్యాయవాచి షాడో మీనింగ్ ఏమిటి? తెలియదని లేదా సంశయం అని. So wherever belief exist there doubt exist.
ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఎంత నమ్మకం ఎక్కువైతే అంత డౌట్ బలపడుతుంది. సో ఈ కథ సారాంశం ఏంది? ఏ నమ్మకాలు లేకుండా జీవించడం మొదలైనప్పుడే ధ్యానం మనలో అంకురార్పణ జరుగుతుంది. ధ్యానం అంటే ఊహించుకోవడం కాదు, ఉన్నదాన్ని యథావిధిగా చూడడం. సొట్ట చెంబుని సొట్టపడ్డదని చూడడం, మెరిసే చెంబుని మెరుస్తుందని చూడడం, చెంబు లేకపోతే చెంబు లేదని చూడడం, చెంబు ఉంటే చెంబు ఉందని చూడడం. You are not playing any game with the mind. ఏది ఉందో అది చూస్తున్నావు. సొట్ట చెంబు ఉంటే సొట్ట చెంబుతో కడుక్కో, మెరిసే చెంబు ఉంటే మెరిసే చెంబుతో కడుక్కో, చెంబు లేకపోతే దోషులతో కడుక్కో, మంచి చెంబు ఉంటే దాంతో కడుక్కో. కడుక్కోవడం మనకు అది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
అట కాకుండా ఇట్లా ఉంటేనే అన్నవా ఇరుక్కపోతుంది ఖచ్చితంగా. సరే మరి.